No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Warangal Kakatiya University VC Tatikonda Ramesh pi vigilance విచారణకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశించింది. కాకతీయ యూనివర్సిటీలో నిధుల దుర్వినియోగంతో పాటు తొలగించిన అధ్యాపకులను తిరిగి చేర్చుకోవటం, అక్రమ బదిలీలు, పీహెచ్డీ అడ్మిషన్ల ప్రక్రియలో అక్రమాలు వంటి ఆరోపణలను చేస్తూ టీచర్స్ అసోసియేషన్ సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేసింది. వీసీ రమేష్ పై వచ్చిన ఆరోపణలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం విజిలెన్స్ అధికారులను ఆదేశించింది. వరంగల్ కాకతీయ యూనివర్సిటీ వీసీ తాటికొండ రమేష్ పై విజిలెన్స్ విచారణకి తెలంగాణ ప్రభుత్వం ఆదేశించింది. కాకతీయ యూనివర్సిటీలో నిధుల దుర్వినియోగంతో పాటు తొలగించిన అధ్యాపకులను మరలా తిరిగి చేర్చుకోవటం, అక్రమ బదిలీలు, పీహెచ్డీ అడ్మిషన్స్ లో అక్రమాలు వంటి ఆరోపణలు చేస్తూ టీచర్స్ అసోసియేషన్ సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే వీసీ రమేష్ పై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం విజిలెన్స్ అధికారుల్ని ఆదేశించినట్టు తెలుస్తోంది. వరంగల్ యూనివర్సిటీ వీసీ తాటికొండ రమేష్ పై విజిలెన్స్ విచారణకు సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి కుమారస్వామి అందిస్తారు. కుమారస్వామి,
ధనలక్ష్మి, కాకతీయ యూనివర్సిటీ ప్రతిష్టాత్మకమైనటువంటి కాకతీయ యూనివర్సిటీ వీసీ పైన, వీసీ తాటికొండ రమేష్ పైన విజిలెన్స్ ఎంక్వైరీకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఆయన మీద అనేక రకాల ఫిర్యాదులు రావడంతో స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా గవర్నర్ కు ఫిర్యాదు చేసినటువంటి టీచర్స్ అసోసియేషన్ ఈ ఫిర్యాదులకు అనుగుణంగా వాళ్ళిద్దరు స్పందించి విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించడం జరిగింది. ప్రధానంగా ఆ అక్రమ బదిలీలు, తొలగించినటువంటి అధ్యాపకులను తిరిగి చేర్చుకోవడం, నకిలీ ప్రాజెక్టులకు వీసీ ఆమోదం తెలిపాడు అనేటువంటి అంశాల మీద మొత్తంగా కూడా విచారణ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం కలిగింది. విజిలెన్స్ ఎంక్వైరీకి ఆయన ఆదేశించడం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడంతో విజిలెన్స్ ఎంక్వైరీ అనేటువంటి ప్రస్తుతం రంగంలోకి దిగినటువంటి పరిస్థితి. వీసీ రమేష్ పైన వచ్చిన ఆరోపణల పైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులను కూడా జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. కాకతీయ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వీసీ రమేష్ ఈయన విజిలెన్స్ ఎంక్వైరీని ఎదుర్కోవడంతో మొత్తంగా కూడా కాకతీయ యూనివర్సిటీ లోపల తీవ్ర చర్చనీయాంశం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. గత కొన్ని రోజులుగా వీసీ రమేష్ ఎవరైతే ఉన్నారో రమేష్ పైన అనేక రకాల ఆరోపణలు రావడం, ఆ ఆరోపణలకు ఎప్పటికప్పుడు కూడా ఆయన వివరణ ఇస్తున్నప్పటికీ కూడా, దానిపైన క్లారిటీ ఇస్తున్నప్పటికీ కూడా ఈ ఆరోపణల పరంపర అనేటువంటిది కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే విద్యార్థి అక్కడ ఉన్నటువంటి ప్రధానంగా అక్కడ మొత్తం అంటే కోఆర్డినేషన్ లోపం అనేటువంటిది చాలా స్పష్టంగా ఉంది. ప్రొఫెసర్స్ కి, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కి, అదేవిధంగా విద్యార్థులకు, విద్యార్థి సంఘాలకు సంబంధించినటువంటి నేతలకి అక్కడ ఉన్నటువంటి ఆ బోధనేతర సిబ్బందికి సంబంధించి యూనియన్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ ఈ కోఆర్డినేషన్ లోపం అనేటువంటి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా కాకతీయ యూనివర్సిటీ లోపల గ్రూపులు అనేటువంటి రాజ్యం ఏలుతున్నటువంటి సిచ్యువేషన్ నడుస్తుంది. దానిలో భాగంగానే ఈ రకమైనటువంటి వాతావరణం కాకతీయ యూనివర్సిటీలో ఉంది.
Okay, thank you Kumaraswamy.